Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసి తప్పకుండా షేర్ కూడా చేయండి. రెండవ పెళ్లితో మొదలైన ప్రేమ కథ పార్ట్ నైన్. ఇప్పుడు అంజలి అంతగా తిడుతున్నా సైలెంట్గా భరిస్తున్నాడు. అదే వేరే మగాడే అయితే, అదే వేరే భర్తే అయితే ఇగోకు పోయి పెళ్ళానివి అయి ఉండి నీకెందుకే నీకేంటే అంత నోరు లేస్తుంది అని లాగిపెట్టి కొట్టేవాళ్ళు. కానీ వీళ్ళ దగ్గర ఎంత మెచ్యూరిటీ, అసలు వెకిలితనం లేదు, స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంది. అందుకే ఇందాక విశ్వకు ధైర్యంగా చెప్పింది, నేను నా గతాన్ని మర్చిపోతాను విశ్వగారు అని, కానీ మీతో లైఫ్ని లీడ్ చేయడానికి నాకు కొంచెం సమయం కావాలి అని అడిగింది మన ఆశ్రీ పాప. ఇది ఇలా ఉంటే అంజలి కార్తీక్ని కొడుతూ మళ్ళీ తను ఏడుపు మొహం పెట్టి విశ్వను చూసి చూసేసరికి అన్నయ్య వీడు వీడు నన్ను కొడుతున్నాడు అంటూ కావాల్సిందే విశ్వ దగ్గర కార్తీక్ని ఇరికించింది. ఆశ్రిత అంజలి ఇందాక కార్తీక్ని కొట్టడం, కార్తీక్ అంజలిని ఏడవడం, ఈ అంజలిని అంజలినే ఏడవడం ఇవన్నీ చూసి అమ్మో అంజలి గారు ఎంత బాగా యాక్టింగ్ చేస్తున్నారు, ఈయన దగ్గర కావాల్సిందే ఆయన్ని ఇందాక అయినా ఇందాక ఈయన కూడా చూశాడు కదా కార్తీక్ అన్నయ్యను అంజలి వదిన కొట్టడం, పాపం అన్నయ్యకు సపోర్ట్ కావాలి, సపోర్ట్గా రావాలి, ఇప్పుడు ఈయన వదిన చెప్పే మాటలు నమ్మరు అని మనసులో అనుకుంది. కానీ తను అనుకున్న దానికి విరుద్ధంగా మన విశ్వబాబు మరియు వెధవ వెధవ నా చెల్లినే కొడతావరా, ఈరోజు అయిపోయావురా నువ్వు అంటూ విశ్వ కార్తీక్ చెయ్యిని వెనక్కి మెలితిప్పాడు. విశ్వ చేసిన దానికి కార్తీక్, ఒరే సామి, నీకు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అవసరం లేదు, నీ చెల్లి ఏం చెప్తే అదే నమ్మి నా మీదికి నీ మాన్స్టర్ బాడీని వేసుకొని వచ్చేస్తావు, అయినా నువ్వు నీ చెల్లి అయినా నువ్వు నీ చెల్లి మర్చిపోతున్నారేంట్రా నేను కలెక్టర్ని అని అంటూ ఉక్రోషంగా అన్నాడు అతడు. చెయ్యి నొప్పి వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు కార్తీక్. కానీ విశ్వ అదేం పట్టనట్టు అంజలి వైపు చూసి ఒక చేత్తో కార్తీక్ని చెయ్యి మెలిపెట్టి పట్టుకొని, అంజు ఏమన్నారా వీడు నిన్ను అంటూ లాలనగా అడిగాడు. దాంతో కార్తీక్ కూడా కోపంగా, రే అదే నన్ను కొడితే నేనేమంటాను బే దాన్ని అని కార్తీక్ అంటూ ఉంటే నువ్వు నోరు మూసుకో అని విశ్వ అంజలి ఇద్దరు ఒకటేసారి అన్నారు. పాపం ఆశ్రిత భయంతో బిక్కమొహం వేసుకొని వీళ్ళేంటిలా ఈ వీళ్ళేంట్రా ఇలా ఉన్నారు అని మనసులో అనుకుంటూ ఉంది.
వాళ్ళ వైపు భయంగా చూస్తూ ఉంది బిక్కమొహం వేసుకొని. అప్పుడే అంజలి విశ్వతో, అది అన్నయ్య ఏం జరిగింది అంటే ఎక్కడికైనా వెళ్దామని చెప్పి ఒక టూ మంత్స్ నుంచి ప్లాన్ చేస్తూ ఉన్నాం. వీడు ఒప్పుకున్నాడు కూడా. కానీ లాస్ట్ మినిట్లో వీడికి లాస్ట్ మినిట్లో మొత్తం అన్నీ రెడీ చేసుకొని నిన్న నైట్ వెళ్దామని అనుకునే లోపు వీడికి ఆఫీస్లో వర్క్ ఉంది అని చెప్పి ఆగిపోయాడు అని అంజలి చెబుతూ ఉంటే విశ్వకి ఒక్క నిమిషం నవ్వు వచ్చింది. అంజలి ఇంత పెద్దదైనా కూడా చిన్న పిల్లల తనకు కంప్లైంట్ ఇవ్వడం, అది ఇంత చిన్న విషయానికి పెద్ద రాద్ధాంతం చేయడం అన్నీ చూస్తూనే ఉంటూ విశ్వ కావాల్సిందే, రే కార్తీక్ చెవిలో, రే కార్తీక్ ఈ ముక్క ముందే ఏడిస్తే నేను నిన్ను ఏమనే వాడిని కాదు కదరా అని విశ్వ అతడి చెయ్యిని కొంచెం లూజ్ చేశాడు. కానీ పూర్తిగా వదిలితే అంజలి కార్తీక్ వైపు సపోర్ట్ చేస్తున్నందుకు ఎక్కడ అలుగుతుందో అని. కానీ కార్తీక్ విశ్వ చెవిలో, రే మామ ఒక అర్జెంట్ పని మీద లాస్ట్ మినిట్లో వెళ్ళలేకపోయాన్రా వెళ్ళలేకపోయాన్రా దాన్ని నైట్ నుంచి కన్విన్స్ చేస్తూనే ఉన్నా, ఇంటి ముందు మార్నింగ్ టెన్కొచ్చా, ఇప్పుడు నైట్ టెన్ అవుతుంది, అయినా అది జాలి చూపించకుండా కనీసం స్నానం కూడా చెయ్యకుండా ఇలా బయట నిలబెట్టి కొడుతుందిరా, నేను గట్టిగా ఏదైనా అంటే ఏడుస్తుంది అంటూ ఏడుపు మొహంతో చెప్పాడు కార్తీక్. ఆశ్రితకి పట్టరానంత నవ్వు వచ్చింది. కానీ వాళ్ళ ముగ్గురు వాళ్ళ ముందు నవ్వితే బాగుండదు అని పక్కకు మొహం తిప్పేసి నవ్వుతూ కవర్ చేసింది మన ఆశ్రిత పాప. విశ్వ, అంజలి నేను వీడి సంగతి చెప్తాను, కానీ ఇలా బయట గొడవ పడితే బాగోదు కదరా, మీరు మీరు ఈరోజు గొడవ పడతారు, రేపు కలిసిపోతారు, కానీ చూసేవాళ్ళు తప్పుగా అనుకుంటారు, మనం ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్ళాడు విశ్వ వాళ్ళను. అంజలి విశ్వ ఎంత చెప్తే అంత సైలెంట్గా ఇంట్లోకి నడిచింది. ఇంట్లోకి వెళ్ళిన వెంటనే కార్తీక్, రేయ్ మామ నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను, నువ్వు నీ చెల్లి రాక్షసితో మాట్లాడు అని అంటూ అంజలిని అంజలిని పట్టుకొని నాలుగు తన్నాలి అనుకుంది అంజలి. కానీ ఆలోపే అక్కడి నుంచి జంప్ అయిపోయాడు మన కార్తీక్. ఇక అంజలి విశ్వవైపు చూసి, అన్నయ్య వాణ్ణి ఇంట్లోకి తీసుకొని తప్పు చేశావు తప్పు చేశావు అని అంజలి అంటూ ఉంటే వాడు గేటుకు అటువైపు బయట, నువ్వేమో ఇటువైపు మేడం గారు లోపల ఇటువైపు నిలబడతారు నిలబడి సార్ గారు ఉన్నారా లేదా అని చెక్ చేసుకుంటూ పగలంతా అలాగే నిలబడి బయటే ఉన్నట్టున్నావు. అందుకే నీ ఫేస్లో నీరసం చూడు. అదేదో వాడిని ఇంట్లోకి రమ్మని ఉంటే సరిపోయేది కదరా అని విశ్వ అడిగేసరికి, మాకు ఇది మామూలే కదన్నయ్యా, లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇవ్వడం, అలా వచ్చిన ప్రతిసారి నేను నాలుగు తిట్టడం నాలుగు కొట్టడం, అయినా వాడికి సిగ్గుండదు, మళ్ళీ సారీ చెప్తాడు, నేను మళ్ళీ కన్విన్స్ అయిపోతాను. మాకు టూ డేస్కి ఒకసారి ఇలా గొడవ పడకపోతే మాకు నిద్ర రాదు అంటూ అంజలి నవ్వుతూ చెబుతూ ఉంటే ఆశ్రిత ఆశ్చర్యంగా ఏంటో వీళ్ళు వీళ్ళు వీళ్ళ గొడవలు కూడా ప్రేమను వెతుక్కుంటున్నారు అని ఆలోచిస్తూ ఉంది ఆశ్రిత. అంజలి ఆశ్రిత వైపు చూసి మళ్ళీ మళ్ళీ విశ్వవైపు చూసి, అన్నయ్య నువ్వు కూడా రేపు డ్యూటీకి వెళ్తున్నావు కదా అని అడిగింది. అని అడిగేసరికి, అవునరా చాలా రోజులైపోయింది, పెళ్ళి కోసం అని లీవ్స్ పెట్టాను, అలాగే నాన్న బిజినెస్కి మనుషులను పెట్టి మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను, కానీ ఇప్పుడు నేనైతే అక్కడ ఉండి తీరాలి అని విశ్వ చెప్పేసరికి అంజలి అవునా అన్నట్టు చూస్తూ ఉంది. ఆ తర్వాత అంజలికి ఏదో ఆలోచన వచ్చి, అన్నయ్య రేపు అమ్మ ఊరికి వెళ్తుందంట కదా, అన్వితో పాటు చిన్న కూడా తీ చిన్నాని కూడా తీసుకెళ్తాను అని అంది అమ్మ. అందుకోసమే మార్నింగ్ వాడివి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళమని చెప్పాను అని అంజలి చెప్తూ ఉంటే, మంచిదే కదరా అన్వికి తోడుగా ఉంటాడు వాడు అని విశ్వ చెబుతూ ఉంటే అంజలి, హా అన్నయ్య వాడి బట్టలన్నీ ఇక్కడ ఉండేవి కొన్ని ప్యాక్ చేశాను, వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్ళండి, మార్నింగ్ ఎలాగో మేము మార్ మార్నింగ్ బయలుదేరాలి కదా, ఆ టయానికి మేము ఎలాగో నిద్రలేవం అని అంజలి చెప్పేసరికి విశ్వ సరే అని తల ఊపాడు. ఆ తర్వాత ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకున్న తరువాత ఇక కార్తీక్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక అప్పుడే కిందికి రాడు, పైగా ఆలస్యం కావడంతో ఆశ్రిత వెళ్దామా అని విశ్వవైపు చూసేసరికి విశ్వ చెప్పేసరికి సరే అన్నట్టు తల ఊపి లేచి విశ్వ వెంట అడుగులు వేసింది. అప్పుడే అంజలికి ఏదో గుర్తు వచ్చి ఆశ్రిత అని పిలిచింది. వెళుతున్న ఆశ్రిత వెనక్కి తిరిగింది. అప్పుడు అంజలి ఆశ్రిత దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకొని, రేపు నాకు ఎలాగో పెద్దగా వర్క్ వర్క్ లేదు కాబట్టి మనం ఎక్కడికైనా బయటికి వెళ్దాం, అన్నయ్య ఎలాగో రేపు బిజీగా ఉంటాడు కదా, కాబట్టి రేపు మార్నింగ్ టెన్ థర్టీకి రెడీ అయి ఉండు, నేను వచ్చి నిన్ను బయటికి తీసుకెళ్తాను అని అంజలి చెబుతూ ఉంటే ఆశ్రిత కొంచెం ఇబ్బందిగా వద్దు అని చెప్పాలి అనుకుంది. కానీ ఎందుకో తనకు కూడా ఒంటరిగా ఇంట్లో ఉండాలంటే భయం వేసింది. దాంతో సరే అని తల ఊపింది.
ఆ తర్వాత ఇద్దరు ఇంటికి వచ్చి నిద్రపోయారు. ఇక ఇక్కడ ఎప్పటిలానే మన కార్తీక్ బాబు అంజలి మేడంని నైట్ అంతా అడుక్కొని బుజ్జగించి ముద్దులతో మురిపించి మాయ చేసి ఆమెని కొంచెం కూల్ చేశాడు. ఆ తర్వాత అలా ఉదయం ఎనిమిది గంటలకు విశ్వ నిద్ర లేచాడు. విశ్వ అమ్మగారు లేచి రెడీ అయ్యి అన్వి పాపని ఆశ్రిత చాలా ప్రేమగా ముద్దుగా రెడీ చేస్తూ, బంగారం త్వరగా వచ్చేయరా, నువ్వు లేకుండా నేను ఉండలేను అని ఆశ్రిత తనను బెంగగా చూస్తూ చెబుతూ ఉంటే మన అన్వి పాప క్యూట్ క్యూట్గా చూస్తూ, మమ్మీ నువ్వు భయపడకు, మా డాడీ చాలా మంచోడు, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, పైగా నువ్వు ఒంటరిగా ఉండటానికి భయపడుతున్నావు కదా, నేను వచ్చేంత వరకు డాడీతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసే, ఆ తర్వాత నీకు భయం వేయదు, నీకు నన్ను మిస్ అయినట్టు అనిపిస్తే నీకు నానమ్మ నెంబర్ గుర్తుంది కదా, దానికి కాల్ చేయి. అన్వి పాప ఎప్పుడు మమ్మీతో మాట్లాడుతూ ఉంటుంది. ఒక వారమే కదా మమ్మీ, ఆ తర్వాత నీ దగ్గరే ఉంటాను అని ముద్దు ముద్దు మాటలతో చెబుతూ ఉంటే తనను అలా గుండెలకు హత్తుకొని, నిజంగా నిన్ను మోయలేకపోయినా నువ్వు నా కూతురే అనే ఫీలింగ్ నా గుండెల్లో ఫిక్స్ అయిపోయింది. నువ్వు ఎవరో తెలియని అప్పుడే నేను నిన్ను వదలాలి అంటే చాలా బాధేసింది. నిన్ను మొదటిసారి కలిసినప్పుడు కానీ కలిసినప్పుడు కానీ ఇప్పుడు కానీ నువ్వు ఒక వారమే అంటున్నా మనసు ఒప్పుకోవడం లేదు అని మనసులోనే మదనపడుతూ ఉంది ఆశ్రిత. అప్పటికే సమయం చాలా అవ్వడంతో విశ్వ అమ్మగారు బయలుదేరుదాం అని విశ్వకు చెప్పి ఆశ్రితకు జాగ్రత్తలు చెప్పి విశ్వ ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేరా, ఇంట్లో అమ్మాయి ఒకటే ఉంటుంది కదా అని ఆవిడ విశ్వకు జాగ్రత్తలు చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. మార్నింగ్ టైం లేట్ అవుతుంది అని ఆశ్రిత అత్తయ్య అన్వి ఇద్దరూ ముందే టిఫిన్ చేసేశారు. టిఫిన్ తినేసే వెళ్ళారు. తర్వాత విశ్వ ఇంకా అప్పటికి రెడీ అవ్వలేదు. అందుకోసమే ఇక వాళ్ళు బయలుదేరిన తర్వాత విశ్వ ఏదో ఫోన్ మాట్లాడి అతడు కూడా రెడీ అవ్వడానికి అతడి రూమ్లోకి వెళ్ళిపోయాడు విశ్వ. ఆశ్రిత బట్టలు ఇంకా కింద గదిలోనే ఉన్నాయి. విశ్వ కానీ విశ్వ అమ్మగారు కానీ నువ్వు విశ్వగదిలోనే ఉండాలి, నీ బట్టలు సర్దుకో అని ఆమెను ఇబ్బంది పెట్టలేదు. దాంతో ఆమె కూడా కొంచెం ప్రశాంతంగా ఉంది. విశ్వ ఒక పది నిమిషాలలో రెడీ అయిపోయి అతడి యూనిఫామ్లో మ్యాన్లీగా కిందికి నడుచుకుంటూ వచ్చాడు.
వస్తున్నప్పుడు స్టెప్స్ పైనుంచి మన ఆశ్రిత పాప డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ సర్దుతూ ఎందుకో ఏదో చప్పుడు అవ్వడంతో అటువైపుగా చూసింది. అక్కడ విశ్వ పోలీస్ యూనిఫామ్లో పిచ్చ హ్యాండ్సమ్గా కనిపిస్తూ ఉంటే ఆమె గుండె ఒక్క నిమిషం ఆగి కొట్టుకుంది. అతడి హెయిర్ లైట్గా గాలికి ఎగురుతూ అమ్మాయిలకు కూడా అంత అందమైన పెదాలు ఉండవేమో అని ఒక్క నిమిషం ఆశ్రితకే చెమట పట్టేసింది కంగారుతో. అలా చూస్తూ ఉన్న తనను విశ్వ ఆమె దగ్గరికి వచ్చి నాకు కూడా అలాగే వచ్చినా కూడా అలాగే చూస్తూ ఉంటే ఆమె మొహాన చిటికె వేసి, ఏమైంది బంగారం, ఎందుకు అలా చూస్తున్నావు? అంత అందంగా ఉన్నానా? అంత అందంగా ఉన్నాడా నీ మొగుడు అంటూ ఐవింగ్ చేసి మరీ అడిగాడు విశ్వ. ఇదండి ఇవాల్టి స్టోరీ. మన కథ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. మళ్ళీ పార్ట్ టెన్లో కలుద్దాం. Bye bye.